Hello friends, welcome back to our channel. ప్రపంచంలో ఎన్నో అద్భుత ప్రదేశాలు ఉన్నాయి. కానీ వాటిలో కూడా హిమాలయాల్లో ఉన్న ఒక మాయాజాలపు స్థలం అంటే అదే కైలాష్ పర్వతం. ఇది కేవలం ఒక కొండ కాదు. హిందువులకు ఇది పరమేశ్వరుని నివాసం, బౌద్ధులకు బుద్ధుని ప్రకాశ స్థలం, జైనులకు మొదటి తీర్థకురడి జైనులకు మొదటి తీర్థంకరుడి మోక్ష స్థలం. అంతేకాదు అనే నమ్మకం కూడా ఉంది. అయితే ఇదంతా మనం మతపరంగా చూసిన కోణం. కానీ ఇదే స్థలం మీద చైనా చాలా కాలంగా రహస్యంగా పరిశోధనలు చేస్తోంది. అమెరికా, రష్యా, భారత్ లాంటి దేశాలు కూడా ఈ విషయాన్ని గమనిస్తూ ఉన్నాయి. కానీ ఎవరికీ కూడా అసలు అక్కడ ఏం జరుగుతుందో పూర్తిగా తెలియట్లేదు. ఎందుకంటే చైనా ఆ ప్రాంతాన్ని ఓ మిలిటరీ జోన్లా మార్చేసింది. కైలాష్లో చైనా రహస్య ప్రాజెక్ట్. విశ్వసనీయ సమాచారం ప్రకారం పిఎల్జే అంటే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ, చైనా సైన్యం అక్కడ అంతర్భూమి సెన్సార్లు, స్పెషల్ లేజర్ స్కానర్లు, ఇంకా ఏదో ప్యారలల్ ఎనర్జీ అనే పేరిట పరిశోధనలు చేస్తోంది. అయితే అదే సమయంలో అక్కడ వింతైన సంఘటనలు జరుగుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. రాత్రి వేళల్లో ఆకాశంలో నుంచి ఆకస్మికంగా వెలుగులు రావడం, కొన్ని రోజుల పాటు ఆ ప్రాంతంలో పక్షులు సరిగ్గా వినపడకపోవడం, భూమి స్వల్పంగా కనిపి కంపించడం లాంటి విషయాలు జరిగాయని చెబుతున్నారు. ఒకరోజు చైనా పరిశోధన బృందం కైలాస పర్వతం వాతావరణాన్ని పరిశీలిస్తుండగా ఒక భారీ శబ్దం ఆకాశాన్ని కుదిపేసింది. వెంటనే ఆ ప్రాంతమంతా తెల్లని వెలుతురుతో నిండిపోయింది. ఈ దృశ్యాన్ని అక్కడున్న సైనిక కెమెరాలు కూడా రికార్డ్ చేశాయి. కొంతసేపటికి ఆ వెలుతురంతా ఒక్కసారిగా మాయమైపోయింది. అంతేకాదు, ఆ రోజు రాత్రి చైనా కైలాష్ పరిశోధన బేస్లోని విద్యుత్ పరికరాలన్నీ సడన్గా పనిచేయడం మానేశాయి. జనరేటర్లతో కూడిన అత్యాధునిక యంత్రాలు కూడా పనిచేయలేదు. ఎందుకు ఆగిపోయింది అన్నది ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇది చూసిన చైనా శాస్త్రవేత్తలు కొందరు ఖచ్చితంగా చెప్పారు, ఇది మానవ నిర్మిత విషయమే కాదు, ఇది ఒక చైనా అక్కడ పరిశోధనలు ఆపేసినట్లు తెలుస్తోంది. అంతేకాదు, దాన్ని బయటకు వెల్లడి కాకుండా ఉంచడానికి కట్టుదిట్టమైన ఆంక్షలు కూడా విధించింది. ఇది కైలాస శక్తి ప్రతాపమా? అవును. అనేక పురాణాల ప్రకారం కైలాస పర్వతం ఒక జీవంత శక్తి కేంద్రం. అది సాధారణ కొండ కాదు. శివుడి భక్తి, శివుడి శక్తి అక్కడ నిరంతరం ఉండే ఒక చైతన్యం. అక్కడ నిర్లక్ష్యంగా రక్తపాతాలు, తవ్వకాలు, శోధనలు చేయడం దేవతాశక్తిని రెచ్చగొట్టేలా ఉంటుందని అంటారు. ఈ కారణంగా అక్కడ సాధు సంతులు కూడా పూర్తిగా ఆ పర్వతాన్ని అధిరోహించరు. చుట్టూ ప్రదక్షిణ చేసి భగవంతుణ్ణి పూజిస్తారు. ఎందుకంటే ఇది భగవద్భూమి. భారతీయుల స్పందన. ఈ సంఘటనల తర్వాత భారతదేశం కూడా అప్రమత్తమైంది. అక్కడ జరుగుతున్న రహస్య కదలికలపై గట్టి నిఘా పెడుతోంది. శైవ భక్తులు, ధార్మిక సంస్థలు, హిమాలయ సాధకులు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.